ఇవాళ మనం చందమామ కథల నుండి మర్యాదస్థులు అనే కథని తెలుసుకుందాం. పక్కపక్క గ్రామాలకు చెందిన రామయ్య, సోమయ్య అనే స్నేహితులు సంతలో కలుసుకుని తమకు కావలసిన సరుకులు కొని బయలుదేరారు. దారులు చీలే చోటికి వచ్చేసరికి చీకటి పడింది. చీకట్లో సోమయ్యను పంపటం ఇష్టం లేక రామయ్య తోడు వెళ్ళాడు. సోమయ్య తన సరుకులు ఇంటి దగ్గర పడేసి రామయ్యను ఒంటిగా పోనీయక తాను రామయ్య ఇంటి దాకా తోడు వెళ్ళాడు. రామయ్య తన సరుకులు కూడా ఇంట పడేసి చాలా పొద్దుపోయింది, పద నీ ఇంటి దాకా తోడు వస్తాను అని సోమయ్య వెంట వెళ్ళాడు. ఇల్లు చేరుకున్న సోమయ్య రామయ్యతో, చలి ముదిరింది, వాన కూడా వచ్చేటట్టుంది, నువ్వు ఒంటరిగా వెళ్ళటానికి వీల్లేదు అని రెండు కంబళ్ళు రెండు గొడుగులు తీసుకుని రామయ్య ఇంటి దాకా వచ్చాడు. ఇలా వాళ్ళు ఒకరి ఇంటి నుంచి ఇంకొకరి ఇంటికి చలిలోనూ వర్షంలోనూ తెల్లవార్లు తిరుగుతూనే ఉన్నారు. చివరకు రామయ్య గ్రామానికి చెందిన కరణంగారి పాలేరు సోమయ్య గ్రామానికి పోతూ రామయ్యను వెనక్కి పంపేసి సోమయ్యను అతని ఇంటికి చేర్చాడు. ఇదండి వాళ్టి మన కథ. మరి మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.